విక్కీ అయితే పద్మావతి మాటలు పట్టించుకోకుండా అలా కారులో వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక పద్మావతి అయితే ఆ కారులో వెళ్ళిపోతున్న విక్కీని చూసి సారు సారు ఆగండి సారు అని చెప్పి కారు వెనకే పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. అది చూసి విక్కీ ఆ కార్ మిర్రర్లో చూసి ఏంటి పద్మావతి లాగుంది, డ్రైవర్ ఒకసారి కారు ఆపు అని చెప్పి అంటాడు. విక్కీ అయితే కారులో నుండి దిగి పద్మావతి ఏంటి ఎలా వస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక పద్మావతి అయితే పరిగెత్తుకుంటూ విక్రమాదిత్య దగ్గరకు వచ్చి విక్రమాదిత్యను గట్టిగా హగ్ చేసుకుంటుంది. హగ్ చేసుకొని సారు మీరు ఎక్కడికి పోవద్దు సారు, నాకెందుకో భయంగా ఉంది, ప్లీజ్ సారు మీరు నాతోనే ఉండండి, ప్లీజ్ సారు నేను అస్సలు ఉండలేకపోతున్నాను, మీరు ఎక్కడికి పోవద్దు సారు అని చెప్పి పద్మావతి ఏడుస్తూ ఉంటుంది. అది చూసి విక్కీ అయితే అలా మౌనంగా ఉండిపోతాడు. ఇక పద్మావతి విక్రమాదిత్యను వదలకుండా అలానే పట్టుకొని ఏడుస్తూ ఉంటే విక్కీ అయితే పద్మావతిని లేపడం కోసం అని చెప్పి పద్మావతిని పట్టుకుంటాడు. ఇక పద్మావతి సారు లేదు సారు మీరు వెళ్ళడానికి వీల్లేదని చెప్పి అంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.